అనంతపురం జిల్లా రాప్తాడులో భారీగా గోవా మద్యం డంప్ పట్టుబడింది. గోవాకు చెందిన మద్యం అనంతపురం నగరానికి వస్తుందన్న సమాచారంతో ఎక్సైజ్ శాఖ అధికారులు దాడులు చేశారు. రాప్తాడు సమీపంలో పొలంలో రేకుల షెడ్డులో 30,000 మద్యం సీసాలను అధికారులు గుర్తించి వాచ్మెన్ సహా మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. పులివెందులకు చెందిన వెంకట శివారెడ్డి అనంతపురంలో నివాసముంటూ అక్రమ మద్యం దందా నడుపుతున్నట్టు గుర్తించారు. నిందితుడు వెంకట శివారెడ్డి కోసం గాలిస్తున్నామని ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ నాగమద్దయ్య తెలిపారు.
గ్రామానికి దగ్గరలోనే ఒక పొలంలో ఇది రేకుల షెడ్డు ఉండింది. ఆ రేకుల షెడ్లో దాదాపు 600 బాక్సులు గోవా మద్యం మ్యాన్షన్ హౌస్ బ్రాందీ లిక్కర్ బాక్సులు దొరికినాయి. దీనికి సంబంధించిన ఒక నలుగురిని అదుపులోకి తీసుకున్నాము. ఇక్కడ వాచ్మెన్, మిగతా ముగ్గురిని. తర్వాత దీనికి మెయిన్ వ్యక్తి వెంకట శివారెడ్డి అనే వ్యక్తి అని తేలింది. అతన్ని కూడా ఇమీడియట్గా తొందరలో అరెస్ట్ చేస్తాము. దీనికి సంబంధించిన ఈ లిక్కర్ విలువ దాదాపు మన ఆంధ్రప్రదేశ్ లిక్కర్ వాల్యూ అయితే దాదాపు 65 లక్షలు వాల్యూ ఉంటుంది. దీనికి సంబంధించిన అన్ని రకాలుగా అన్ని కోణాల్లో కూడా విచారణ చేస్తున్నాము.